అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అఖిల జగతి నేలుచున్న ఆది పరాశక్తివే శ్రీ దుర్గా భవానీ జననీ ప్రణమామ్యహం.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ముగురమ్మల మూలమైన పెద్దమ్మవు నీవేలే, భువనాలను పాలించే అమ్మవు నీవే కదా.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ఉదయ భాస్కర కిరణం నీ పదముల కొలువగా నీ ముంగిట నిలచెను అమ్మాయిక మేలుకు.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
సుప్రభాత గీతికలు గంధర్వులు పలుకగా సప్త మహర్షులు నిన్నే పూజింపగ నిలచిరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
సకల సురలు భక్తి మీర నిన్నే ధ్యానించుతూ నీ పావన సన్నిధిలో కైమోడ్చి నిలచిరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
పరమేశుని ఒడిలోన పవళించిన మా తల్లి యోగని దురచాలించి మేలుకో మహేశ్వరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అష్టాదశ పీఠముల అలరు దివ్య రూపిణి అఖిల లోకనాయకి జననీ భవానీ.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
శ్రీ శాంకరి దేవిగా శ్రీలంకలో వెలసిన శ్రీచక్ర నివాసిని శ్రీ దుర్గా భవానీ.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
కామాక్షి దేవివై కంచిలో నామరిన కరుణామృత వర్షిణి జననీ దాక్షాయణి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
శ్రీ సింహళదేవిగా ప్రద్యుమ్నమునందున ప్రభవించే మా తల్లి శ్రితకల్పవల్లి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
చాముండీ దేవిగా కంసనగరమందున కొలువుదీరినావుగా అమ్మా శివాని.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
జోగులాంబదేవియై అలంపురమునందున అలరారే తల్లివే ఆది పరాశక్తివే.
ఓం శ్రీ గౌరీ దేవ్యై నమః. ఓం శ్రీ గణేశ జనన్యై నమః. ఓం శ్రీ గిరిరాజ తనుభవాయై నమః. ఓం గుహాంబికాయై నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం గంగాధర కుటుంబిన్యై నమః. ఓం వీరభద్ర ప్రసువే నమః. ఓం విశ్వవ్యాపిన్యై నమః. ఓం విశ్వరూపిణ్యై నమః. ఓం అష్టమూర్త్యాత్మికాయై నమః. ఓం కష్టదారిద్ర్యశమన్యై నమః.
భ్రమరాంబిక రూపుతో శ్రీశైల క్షేత్రములు మల్లికార్జుని మదిలో విలసిల్లే తల్లివే.
ఓం శివాయై నమః. ఓం శాంభవ్యై నమః. ఓం భద్రదాయిన్యై నమః. ఓం మంగళ్యదాయిన్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం మంజుభాషిణ్యై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం మహామాయాయై నమః. ఓం మంత్రారాధ్యాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం
భవానీ గౌరీ నమోస్తుతే.
మహాలక్ష్మి తేజమై కొల్హాపురమందున కళలొలికే తల్లివే జననీ కళ్యాణి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి
ఓం ఓం దుర్గాయై నమః. యాన్యై నమః. ఓం కమలార్చితాయై నమః. ఓం సత్యై నమః. ఓం సత్యాయై నమః. ఓం సౌభాగ్యదాయై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం అమర సంసేవ్యాయై నమః. ఓం అన్నపూర్ణాయై నమః. ఓం అమృతేశ్వర్యై నమః. ఓం అఖిలాగమ సంస్థుతాయై నమః. ఓం సుఖ సచ్చిత్సురాధారాసాయై నమః. ఓం బాల్యారాధిత భూతితాయ నమః. ఓం భానుకోటి సమద్యుజవే నమః. ఓం హిరణ్మయై నమః. ఓం పరాయై నమః. ఓం సూక్ష్మాయై నమః. ఓం శీతాంశుకృతశేఖరాయై నమః. ఓం హరిద్రా కుంకుమాధార్యాయై నమః. ఓం సర్వకాల సుమంగళ్యై నమః. ఓం సర్వభోగప్రదాయై నమః.
ఓం సామశిఖాయై నమః. ఓం వేదాంతలక్షణాయై నమః. ఓం కర్మ బ్రహ్మమయ్యై నమః. ఓం కామకలనాయై నమః. ఓం కాంక్షితార్థదాయై నమః. ఓం చంద్రాంకాయతాటంకాయై నమః. ఓం చిదంబర శరీరిణ్యై నమః. ఓం శ్రీచక్రవాసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం కామేశ్వర సత్యై నమః. ఓం కళాయై నమః. ఓం మారారాతి ప్రియార్థాంగ్యై నమః. ఓం మార్కండేయ వరప్రదాయై నమః. ఓం పుత్రపౌత్రవరప్రదాయై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం పురుషార్థప్రదాయిన్యై నమః. ఓం సత్యధర్మరతాయై నమః. ఓం సర్వసాక్షిణ్యై నమః. ఓం శాంతిస్వరూపిణ్యై నమః. ఓం శ్యామలాయై నమః. ఓం బగలాయై నమః. ఓం చండ్యై నమః. ఓం మాతృకాయై నమః. ఓం భగమాలిన్యై నమః. ఓం శూలిన్యై నమః. ఓం విరజాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం ప్రత్యంగిరాంబికాయై నమః. ఓం ఆర్యాయై నమః. ఓం దాక్షాయణ్యై నమః. ఓం దీక్షాయై నమః. ఓం సర్వవసూత్తమోత్తమాయై నమః. ఓం శివాభిధానాయై నమః. ఓం శ్రీ విద్యాయై నమః. ఓం శ్రీ ప్రణవార్థ స్వరూపిణ్యై నమః. ఓం హ్రీంకారాయై నమః. ఓం నాదరూపాయై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం త్రిగుణాంబికాయై నమః. ఓం సుందర్యై నమః. ఓం స్వర్ణగౌర్యై నమః. ఓం శ్రీ షోడశాక్షర దేవతాయై నమః. ఓం శ్రీ గౌరీ అష్టకం సమర్పయామి.
చిత్రకూటములోన చెలువొందే శ్రీకరి శ్రీ శంభు మనోహరి.
పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
కామరూపాదేవిగా హరిక్షేత్రములో వెలసి కొంగు పసిడిగా భక్తుల పాలించే తల్లి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా
హర హర మహాదేవ శంభో. ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
శ్రీ వైష్ణవి దేవిగా జ్వాలాక్షేత్రములోన విలసిల్లే మా తల్లి విశ్వాంతరంగిణి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
సర్వమంగళాదేవి.
సూర్యుడు ఆశబారుడు.
ఇల్లొకగానే పండగ కాదు.
అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది.
జై వాసవి. తింటే గారెలే తినాలి, వింటే భారతం వినాలి.
పిట్ట కొంచెం కూత ఘనం.
ఎంత చెట్టుకి అంత గాలి. కుక్క చాటు చెప్పు దెబ్బ.
చెవటోడి ముందు శంఖం ఊదడం.
పెద్దల మాట చద్దన్నం మూట.
ఇంట్లో పిల్లి వీధిలో పులి.
ఏకై వచ్చి మేకలా దిగింది.
అడిగేవారికి చెప్పేవాడు లోకువ.
ఇంటి దొంగని ఈశ్వరుడైన పట్టలేడు. ఇంటికి ఒక పువ్వు, ఈశ్వరుడికి ఒక మాల.
ఇంటికన్నా గుడి పదిలం. పిట్ట కొంచెం కూతగనం.
ఆలస్యం అమృతం విషం.
ఇంటికి ఇత్తడి, పొరుగుకు పుత్తడి.
అత్తలేని కోడలు ఉత్తమురాలు, కోడలు లేని అత్త గుణవంతురాలు.
కాకి పిల్ల కాకి ముద్దు.
మీరు చెప్తారా?
చెప్పండి మీరు.
ఒక రాజుకు 12 మంది భార్యలు.
సామెత.
అదే, ఒక రాజుకు 12 మంది భార్యలు, వాళ్ళందరూ కలిసి ఒకటే వడ్డాణం. ఏంది?
చెప్పండి మీరే ఆన్సర్. క్వశ్చన్ వేయండి, గట్టిగా వేయండి.
భార్యలు, ఆ రాజు ఆ భార్యలకు అందరికీ ఒకటే వడ్డాణం. ఏంటిది? వడ్డాణం, వడ్డాణం.
ఒక్కటే వడ్డాణం అంట.
ఇంట గెలిచి రచ్చ గెలుపు. ఇంట గెలిచి రచ్చ గెలుపు. అమ్మబోతే అడవి, కొనబోతే కొలిమి. సంతోషమే సగం బలం.
ఉట్టికి ఎగిరినమ్మా స్వర్గానికి ఎగిరిందంట.
చెప్పానా?
చెప్పారా?
ఇంట గెలిచి రచ్చ గెలిచి.
మీరు చెప్పండి.
ఏకై వచ్చి మేకై బిగిసింది.
పేనుకు పెత్తనం ఇస్తే తలంతా కొరికిందంట.
ఒక రాజు అంటే బందిగానికి మధ్యన చెక్క ఉంటుంది చూడు, నుసు లెక్క. అది మంది 12 మంది భార్యలు అంటే చుట్టూ 12 ఉంటాయి ఇట్లా ఇట్లా. ఒకటే వడ్డాణం అంటే రేకు వస్తుంది. అది వడ్డాణం.
బండికి ఉండే చక్రం.
వడ్డాణం, వడ్డాణం.
పండు ఉంటుంది, 12 రూపాయలు, సగం నల్లగా సగం తెల్లగా. ఏంటది?
పండుకు 12 ఒప్పలు.
ప్రాక్టీస్.
చేయండి, చేయండి. Mango, apple, banana, apple. Mango, mango, apple, apple, banana, banana, apple.
మ్యాంగో. ఫాస్ట్గా వెళ్ళాలి, నిదానంగా. మ్యాంగో.
కొంచెం వెనక్కి.
యాపిల్.
అటువైపు.
బనానా.
ఇక్కడ ఒకటి ఉందంట.
Apple. Apple. Banana. Mango. Mango. Apple. Apple. Mango.
ఇక్కడ
యాపిల్.
అటువైపు ఉంది.
Mango. Mango. Banana. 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 Apple.
కొంచెం దగ్గర జరగండి.
భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్యవిలాసిని వారాహి త్రిపురాంబికే భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థసాధికే సత్యార్థచంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
निर्विकारोङ्कारवीणा तुम्ही देवाधिदेव जगत सर्जक प्रलय करता शिवं सत्यं सुन्दरा।
गंगाधराय शिव गंगाधराय हर हर भोले नमः शिवाय। गंगाधराय शिव गंगाधराय हर हर भोले नमः शिवाय। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय। रामेश्वराय शिव रामेश्वराय हर हर।
ఇంతవరకు నీ దయని విభూతిగా పుయ్యర నా ఒంటికి, నన్నింకొక నందిగా మూడెయ్యి నీ కాటికి. ఏ జనుమ పుణ్యమో నిన్ను చేరుకుంటిరా. ఇంతవరకు నీ దయని విభూతిగా పుయ్యర నా ఒంటికి, నన్నింకొక నందిగా మూడెయ్యి నీ కాటికి. ఏ జనుమ పుణ్యమో నిన్ను చేరుకుంటిరా.
ఊరు అలా ఉంది అదొకటి. ఉంది లేక ఉంది. ఇంత లావు ఉంది.
ఇంతవరకు నీ దయని విభూతిగా పుయ్యర నా ఒంటికి, నన్నింకొక నందిగా మూడెయ్యి నీ కాటికి. ఏ జనుమ పుణ్యమో నిన్ను చేరుకుంటిరా.
ఇంతవరకు నీ దయని విభూతిగా పుయ్యర నా ఒంటికి, నన్నింకొక నందిగా మూడెయ్యి నీ కాటికి. ఏ జనుమ పుణ్యమో నిన్ను చేరుకుంటిరా. ఇంతవరకు
వాస సాంబ శివ కాచే తండ్రి మహదేవా, పొంగే గంగే నీ చలవా, కరుణకు లేదే ఏ కొదవా, మదిలో కోరిక తీరే మార్గం కావా. బోలో శంకర్ మహారాజ్ కి హర హర మహాదేవ్. జగమేలు శివ శంకర, నువ్వుంటే మాకింక భయమేదిరా. కాశీవాస సాంబ
సేతుపాలకం స్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగనిర్మలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే, వింధ్యవిలాసిని వారాహి త్రిపురాంబికే, భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థసాధికే, సత్యార్థచంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే.
ഞാനും വരാം തൃശూർ പൂരം കാണാൻ.
బాబు సైడ్.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అఖిల జగతి నేలుచున్న ఆది పరాశక్తివే శ్రీ దుర్గా భవానీ జననీ ప్రణమామ్యహం.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ముగురమ్మల మూలమైన పెద్దమ్మవు నీవేలే భువనాలను పాలించే అమ్మ. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అఖిల జగతి నేలుచున్న ఆది పరాశక్తివే శ్రీ దుర్గా భవానీ జననీ ప్రణమామ్యహం.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ముగురమ్మల మూలమైన పెద్దమ్మవు నీవేలే భువనాలను పాలించే అమ్మవు నీవే కదా.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ఉదయ భాస్కర కిరణం నీ పదముల కొలువగా నీ ముంగిట నిలచెను అమ్మాయిక మేలుకు.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
సుప్రభాత గీతికలు గంధర్వులు పలుకగా సప్త మహర్షులు నిన్నే పూజింపగ నిలచిరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
సకల సుర.